హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను సొరకాయ గారెలు చేద్దామని సొరకాయ చెక్కు తీస్తున్నా. నల్ల సొరకాయ కర్రీ వండినా చాలా బాగుంటుందండి. నేనైతే సొరకాయ గారెల కోసం అయితే ఇట్లా చెక్కు తీస్తున్నా. టేస్ట్ సూపర్ ఉంటుంది. సొరకాయ గారెలు తింటా ఉంటే తినాలనిపిస్తుంటుంది. ఈరోజు అయితే చేస్తున్నా. ఇప్పుడైతే కుడక గీరుకునేది ఉంటుంది కదా, ఇగో ఇది కుడక గీరుకునే దాంతో తురుముతున్నా. సొరకాయ ఇట్లా తురుముకోవాలి. ఇట్లా వస్తుంది. ఇట్లా వస్తే మంచి గారెలు పిండిలో కలిపి మంచి గారెలు వేసుకుంటే మంచి పన్నుకు తగులుతుంది. తింటా ఉంటే తినాలనిపిస్తాయి గారెలు అయితే. అసలు టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఓన్లీ ఈ సొరకాయ తురుముతోటే, వాటర్ లేకుండా ఓన్లీ ఈ తురుముతోనే పిండి కలుపుకొని చేసుకోవాలి. ఇప్పుడైతే ఇక చూడండి, కుస్తీ పడాల్సి వస్తుంది. కొంచెం కొంచెం గీకేసరికి నా చేయి గుంజుతుంది. లేతగా ఉంది సొరకాయ, మంచిగా ఉంది. నేను ఎట్లా ఇట్లా తురుముతూ ఉన్నా. చాలా టేస్ట్ ఉంటుంది సొరకాయ గారెలు అయితే. ఇష్టంగా తింటారు అందరు, ఎవరైనా తినాల్సిందే. దీని టేస్ట్ అట్లుంటుంది. మొత్తానికైతే అయిపోవచ్చింది, అయిపోయింది. చూడండి, అంతా ఇట్లా నీట్గా తీసుకొని మంచిగా గింజలు ఏమైనా ఒకటి రెండు వస్తాయి కదా, అవి కూడా తీసేస్తా. అవి వస్తే మళ్ళీ బాగుండదు కదా. చూడండి మొత్తం ఎట్లయిందో, మంచిగా ఉంటుందండి ఇట్లా చేసి చేసుకుంటే. కొందరు మిక్సీలో బట్టి ఆ గుజ్జులాగా చేసి వేస్తారు, కానీ అదంత మంచిగా అనిపించదు. ఇదైతే చాలా టేస్ట్ ఉంటుంది, మంచిగా తింటుంటే తినాలనిపిస్తుంది, పన్ను తగులుతుంది కదా, మంచిగా అనిపిస్తుంది. ఇట్లా చేసుకోండి, అట్లా గుజ్జుతో చేస్తే అంత మంచిగా అనిపించదు. ఓకేనా? ఇప్పుడైతే ఏవో ఇంత పిండి తీసుకున్నాండి, దానికి ఎంత సరిపోతుందని అందాజు చొప్పున తీసుకున్నా. ఇప్పుడైతే వేసుకుంటున్నా. సొరకాయ తురుము ఫస్ట్ వేసుకోవాలి. పిండిలో సొరకాయ తురిమినదైతే వేసుకుంటున్నా. మొత్తం వేసుకున్నా. కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకున్నా, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నా, కొన్ని నువ్వులు వేసుకున్నా. చాలా టేస్ట్ వస్తాయి నువ్వులు వేసుకుంటే, సూపర్ ఉంటుంది. నువ్వులు వేసుకోండి మీరు కూడా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకుంటున్నా.
ఇవన్నీ వేసుకొని చేసుకుంటేనే బాగుంటుంది. జీలకర్ర వేసుకున్నా, కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. తర్వాత ఒకసారి చూసుకొని మళ్ళీ వేసుకుంటా. ఇది పచ్చిమిరపకాయల కారం అండి. ఒక 10 గల్ల పచ్చిమిరపకాయలు మిక్సీ బట్టి వేసుకుంటున్నా. ఎండు కారం కంటే పచ్చిమిరపకాయల కారం బాగుంటుందండి టేస్ట్. ఇందాక కొన్ని శనగపప్పు నానబెట్టుకున్నా, ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకున్నా, ఇందులో వేసుకుంటున్నా. అసలు సూపర్ టేస్ట్ ఉంటే ఇవన్నీ వేసుకొని చేసుకోవాలి. ఏ తక్కువైనా మళ్ళీ టేస్ట్ మిస్ అవుతాం. అందుకనే నేను ఇవన్నీ ఇంట్రెస్ట్ చేసుకుంటున్నా, తినాలనిపించి. చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఇప్పుడు నేను ఏమేమి వేసినా అవి వేయండి, సూపర్ ఉంటుందండి, చేసుకొని తినండి. ఓకేనా? మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, Varma life style subscribe చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, మంచిగా కలుపుకుంటా, ఇవన్నీ కలిసేటట్టు పిండిలా. ఇక వాటర్ అనేది అస్సలు ఉండదండి, ఓన్లీ మా సొరకాయదే, సొరకాయ తురుముతోటే కలుపుకోవాలి. ఇక ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ మంచిగా కలుపుకొని చేసుకుందాం. అసలు చాలా బాగుంటాయి. ఇంకా నేను ఈ పిండి వరకు అందరు చొప్పున పిండి వేసుకున్నా, ఎడికెడికి సరిపోయేటట్టుంది. ఏమైనా కొంచెం లొచ్చైనా కూడా కొద్దిగా పిండి వేసుకుంటే సరిపోతుంది, వాటర్ అనేది ఉండదు. తక్కువైతే పిండి వేసుకోవచ్చు, కానీ వాటర్ ఉండే కాబట్టి చూసేసుకోవాలి. నేనైతే ఇట్లా కలుపుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఇట్లనే చేస్తున్నా, కానీ ఇట్లా చేస్తే మాత్రం టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. నూనె పెట్టుకున్నా, నూనె పొయ్యి మీద పెట్టుకుంటే గిన్నె పెట్టి వేడెక్కుతుంది, ఇవి కలుపుకోవచ్చు. ఇవి అసలు చేసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అందుకనే ఈ కొంచెం సొరకాయ కూడా మా అక్క వాళ్ళ ఇంటికి నుంచి తెచ్చిన, ఇక లేత బాగుంది, మళ్ళీ నల్ల సొరకాయ చాలా టేస్ట్ ఉంటుందని ఇప్పటికిప్పుడు అనుకొని చేసుకుంటున్నా. అసలు వేడి వేడిగా వేసుకొని వేడి వేడి తింటేనే చాలా టేస్ట్ ఉంటుంది. చల్లారిన దానికంటే వేసుకొని ఎమ్మటే చేసుకొని కొంచెం ఛాయ్ చేసుకొని ఛాయ్ తాగుతూ ఈ గారెలు తింటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది.
కలుపుకోవడం అయిపోయింది కదా. ఇట్లా రౌండ్ బాల్స్ లాగా చేసుకొని ఒక పేపర్ మీద కొంచెం ఆయిల్ వేసి ఇట్లా గారెలు ఇట్లా ఒత్తుకోవాలి. ఒత్తుకొని నూనెలో ఒక్కోటి తీసేసుకోవాలి, మంచిగా కాల్చుకోవాలి. ఇప్పుడైతే ఇట్లా ఒక్కోటి పేపర్ మీద ఇట్లా గారెలు ఒత్తుకున్నా. ఎవ్వరు లేరు ఫ్రెండ్స్ హెల్ప్ చేయడానికి, ఒకదాన్నే చేస్తున్నా, నెమ్మదిగా చేసుకుంటున్నా ఒకదాన్నే. ఇక్కడైతే నూనె వేడెక్కుతుంది, అందులోకి ఇవి చేసుకొని వేసుకుంటా. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నూనె వేడెక్కింది. ఇప్పుడైతే ఒక్కొక్క గారె తీసుకొని ఇందులో వేసుకుందాం. నూనె కాలిపోయింది కదా, బాగా నూనె వేడెక్కినాక వేస్తే మంచిగా కాలుతాయి, బాగుంటాయి. ఎంత ఒక 5 నిమిషాల్లో అయిపోతాయండి, చేయడం ఈజీయే, ఈజీ టేస్ట్. వేడివేడిగా తింటే ఇంకా చాలా బాగుంటాయి. వేడివేడి వేసుకొని మంచిగా చాయ్ చేసుకొని చాయ్ తాగుతూ ఈ సొరకాయ గారెలు తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఏది చేసుకొని తినాలనిపిస్తే అది చేసుకొని తినాలి ఫ్రెండ్స్, ఎందుకంటే తర్వాత తినాలన్నా మనం తింటాం, తినలేము. కానీ ఈ టైంలో మనకు నచ్చినవి చేసుకొని తినాలి అంతే. ఓకేనా? మరి నేనైతే గారెలు, సొరకాయ గారెలు ఇలా చేస్తున్నాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మరి గారెలు అయితే కాలుతున్నాయి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకొని తినండి. ఓకేనా? మరి ఇలా తీసుకోవాలి. చూడండి ఎలా ఉన్నాయి నేను చేసిన సొరకాయ గారెలు. టేస్ట్ మాత్రం తిన్నా సూపర్ టేస్ట్ ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి సొరగారెలు?
మీరు కూడా గారెలు చేసుకొని తినండి, నాకు కామెంట్ చేయండి.
టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయి.
ఓకేనా? మరి bye friends, like, share, subscribe.
మీరు కూడా చేసేయండి. నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి.
ఓకేనా? మరి బాయ్.
ఓకేనా? బాయ్ అండి.